భూపాలపల్లి జిల్లాలో పోలీసు యంత్రాంగం నేరాల నియంత్రణకై దూకుడు పెంచింది. జిల్లాలో ఇటీవల వరుస దొంగతనాలతో బెంబేలెత్తిస్తున్న దొంగలకు చెక్ పెట్టే ప్రయత్నంలో పోలీసులు నిమగ్నమయ్యారు. వరుసగా దొంగతనాలకు పాల్పడుతూ పోలీసులకు సవాల్ విసురుతున్న దొంగలను పట్టుకునేందుకు ప్రత్యేక చర్యలకు పూనుకుంటున్నారు. జిల్లా కేంద్రంలో పట్టణ వ్యాపారస్తుల సహకారంతో అడ్వాన్స్ టెక్నాలజీతో కూడిన నూట అరవై సీసీ కెమెరాలతో పాటు వాహనాల నెంబర్ ప్లేట్ సైతం ట్రేస్ చేసి కెమెరాలను ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో భాగంగా జిల్లా పోలీస్ కార్యాలయంలో నూట అరవై సీసీ కెమెరాలను జిల్లా S P Kiran Khare, M L A Gandra Satyanarayanarao, area G M రాజేశ్వరరెడ్డితో కలిసి ప్రారంభించారు.
ఇక్కడికి వచ్చినటువంటి గౌరవ ఎస్పీ ఎస్పీ గారు కిరణ్ ఖరే గారికి, డిఎస్పీ సంతరావు సంపత్రావు సార్ గారికి, జిఎం గారికి, సిఐ నరేష్ సార్ గారికి, ఇక్కడున్న ఎస్ఐ గారికి, పోలీసు మిత్రులు.
అసోసియేషన్ గన్నారపు రమేష్, కందనాల్స్ నుంచి ఓదేల్ గారు, దోమకొండ రవీందర్ చారి.
నూట నాలుగు హై క్లారిటీ కెమెరాలను పెట్టడం జరిగింది. ఈ కెమెరాస్ ని district police command control centre కి కనెక్ట్ చేయడమే కాకుండా.
సీసీ కెమెరాస్ మనకు సంబంధించి డిస్ట్రిక్ట్ కమాండ్ కంట్రోల్ కి కనెక్ట్ అయింది సార్. కాళేశ్వరం ఇంకా రావట్లేదు సార్, అది ప్రస్తుతానికి అండర్ ప్రాసెస్ లో ఉంది సార్. టౌన్ లో ఉన్నాయి మొత్తం కూడా ఇప్పుడు డిస్ట్రిక్ట్ కమాండ్ కంట్రోల్ కి.